నమస్తే, welcome to N Today News.
మాట చెప్తున్నాడు జడ్జి, మీరు మీకు ఉచితంగా హామీలు ఇస్తున్నారు కదా, ఉచిత పథకాలు ఇస్తున్నారు కదా, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు కదా, అట్లనే మహిళలకి ఇస్తున్నారు, అలానే పిల్లలకి చదువుకోవడానికి ఇస్తున్నారు కదా.
ఇక్కడే మా స్టార్ట్ అయింది మీటింగ్. ఇస్తున్నారండి.
ఇవన్నీ ఇవ్వటం ద్వారా మీలో సోమరితనం పెరుగుతుందని, పనులు మానేస్తున్నారని, పనులకు పిలిస్తే పని వ్యవసాయ కూలీలు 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 కూడా దొరకట్లేదని ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడో చూడండి.
మానేస్తున్నారు, అది కరెక్టే. మానేస్తున్నారు, అది కరెక్టే. మానేస్తున్నారు, అది కరెక్టే. మానేస్తున్నారు, అది కరెక్టే.
ఒక high court lawyer, supreme court.
supreme court judge స్థానంలో ఉన్న ఆయన
అసలు కళ్ళు
అంటే ఇదే కార్పొరేట్లు మనం పనిచేస్తుంటే మనం చేసిన శ్రమకి తగ్గ వేతనం ఇవ్వట్లా వాళ్ళు. మనం పది గంటలు మనం ఎనిమిది గంటలు పనిచేస్తున్నామంటే వాడిచ్చే వేతనం ఆరు గంటలకే సరిపోతుంది. మిగిలిన రెండు గంటలు మన వేతనం, మనం చేసిన పని ఏదైతే ఉందో వాడికి పెట్టుబడిగా లాభంగా మారుతుంది. అదే వాడి కోట్ల రూపాయలు విలువ వస్తుంది. ఎంత దుర్మార్గం అంటే కరోనా మనకు వచ్చింది ఆ మధ్య. మనం ఎవ్వరం కూడా సోమరిపోతులు కాదు, మనం ఎవరూ పని చేయలేమా?
పని చేయకపోవడం అంటే
ఇప్పుడు మన శ్యామల గారు లాంటి వాళ్ళు పియూసీఎల్ అని ఒక సంస్థ ఉంది, ప్రజల హక్కుల కోసం పనిచేసే సంస్థ. లక్షల కోట్ల ధాన్యం ఆహార గిడ్డంగుల్లో పందులు కొక్కులు తినేస్తున్నాయి. ప్రజలు తినటానికి తిండి లేకుండా మలమల మాడిపోతున్నారు. వీళ్ళందరికీ కూడా చేతి నిండా పని కల్పించండి, వీళ్ళకి ఆహార భద్రత కల్పించండి అని చెప్పేసి సుప్రీంకోర్టుని మంద అడిగితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే పనికి ఆహార పథకాన్ని ప్రవేశపెట్టి, అయినా మనకి ఇందిరాగాంధీ టైం నుంచి కూడా పనులు లేనప్పుడు పనులు చేయించి వాళ్ళకి బియ్యం అది ఇవ్వటం అనేది ఉండేది.
అవునండి, ఉండేది
అలానే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అని ఒకదాన్ని తీసుకొచ్చారు. ఇప్పటికీ కూడా గ్రామాల్లో కొంచెం జరుగుతుంది.
నడుస్తున్నది.
కానీ మూడు వందల రోజులు మూడు వందల అరవై రోజులు పనులు ఉంటే కేవలం వంద రోజుకే దాన్ని పరిమితం చేశారు.
వంద రోజులు వంద రోజులు అయితే మానేయటం.
వంద రోజులైతే మానేయటమే. అలానే వేతనాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా ఏం పోరాడుతున్నారు, దాన్ని కనీసం రెండు వందల రోజులకి పెంచండి, కనీసం రోజుకి ఒక ఆరు వందల రూపాయలైనా వచ్చేటట్టు చేయండి అని చెప్పి అడుగుతున్నారు. అలాంటి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఎత్తేయాలని చెప్పేసి మోడీ గారు ప్రయత్నం చేస్తున్నాడు. దానికి వచ్చే నిధుల్ని కూడా తగ్గించేస్తున్నాడు
ఏం రాకోకుండా
రాకుండా. అవే కనుక ఉంటే మనం వీళ్ళకి ఇచ్చే ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ కోసం వాటి కోసం మనం వెంపర్లాడక్కర్లా.
పరిగెత్తాల్సి. ఆ.
దాదాపుగా ఈ దేశంలో మన రాష్ట్రంలోనే పన్నెండు లక్షల ఎనభై నాలుగు వేల ఎకరాలు భూములు ఉన్నాయన్నారు. ఇప్పుడు మనోడు చెప్తూ ఉంటాడు, అయ్యా నాకు ఎక్కడా భూమి లేదు, నేనేదో అటవీ భూమి చేసుకున్నా సరే చేసుకొని ఇవ్వట్లేదని. ఇలాంటి వాళ్ళకి అటవీ భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు.
లేరు.
ఈ రోజున అటవీ భూములను కూడా, అటవీ చట్టాలను కూడా సవరించి పెద్ద పెద్ద ఆదాని అంబానీలకే వేలాది ఎకరాలు కట్టబెట్టడం కోసం మోడీ ప్రభుత్వం చూస్తుంది. అలానే మోడీ లాంటి వాళ్ళు ఈ రోజున ఎలక్టోరల్ బాండ్స్ అని పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎలక్షన్లో మనకు డబ్బులు ఇస్తున్నారు అనుకుంటున్నామే, ఐదు వందలు ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. పేదల కోసం పనిచేసేవాడు కనీసం వార్డు మెంబర్ కాలేకపోతున్నాడు.
సంతోషపడుతున్నామండి. దానికే
అవునండి.
ఎవడైతే ఈ రోజున మన ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఆయన ఎవరో మనకు తెలియదు ఎలక్షన్ వరకు కూడా.
అవునవునండి.
ఆయన నిన్నటిదాకా వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు.
కరెక్టేనండి.
ఈ రోజున వైఎస్ఆర్సీపీ జెండా తీసేసి తెలుగుదేశం జెండా భుజాన్ని వేసుకున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో మంత్రి అయిపోయాడు.
అవకాశానికి.
ఆయన మరి Jaganmohan Reddy గారి కాలంలో ఇచ్చిన ఇళ్ల స్థలాల విషయంలో చాలా కుమ్మేశాడు ఆయన. ఆయన ఆయన ఉయ్యూరు నుంచి ఇక్కడికి దిగుబడి అయ్యాడు. ఇలా ఎన్నికల రంగంలో ఖర్చు పెట్టే డబ్బులు ఎవరు ఇస్తున్నారా అంటే పెద్ద పెద్ద పెట్టుబడిదారులు ఇస్తున్నారు. సుప్రీంకోర్టే సాయి డైరెక్ట్గా ఏం చెప్పిందంటే, వాళ్ళ దగ్గర మీరు డబ్బులు తీసుకోవటం ద్వారా వాళ్ళకి పబ్లిక్ రంగాన్ని కట్టబెడుతున్నారు కాబట్టి క్విడ్ ప్రోకోకి దారి తీస్తుంది, కాబట్టి ఎలక్టోరల్ బాండ్స్ విధానం సరైంది కాదని చెప్పారు. అలాంటి పెద్దవాళ్ళ అవినీతి గురించి మాట్లాడలా. మనకేదో నాలుగు వేలు మూడు వేలు ఇచ్చేటప్పటికీ మనమందరం సోమరిపోతులు అయినట్టుగా ఈ సంపద సృష్టించేది మనమే.
అవునండి.
సంపద సృష్టించే పేదవాళ్ళనేమో అతి తక్కువగా మాట్లాడటం, సంపదను దోచుకునే వాళ్ళేమో సంపద సృష్టికర్తల్లాగా కీర్తించే పరిస్థితికి ఈరోజు వస్తున్నాయి. అలానే ఇంకో ఇంకో దుర్మార్గమైన చట్టం ఒకటి వచ్చింది. ఏమిటంటే ఈ మధ్య ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక పెళ్ళైన అమ్మాయిని, ఒక చిన్న పాపకి పద్దెనిమిది ఏళ్ళు లోపే పెళ్లి చేశారు. పెళ్లి చేసినాక భర్తకి పెళ్లి చేసుకుంటే ఒక లైసెన్స్ వచ్చినట్టుగా ఆవిడ మీద ఒక దుర్మార్గమైన లైంగిక దాడి చేశాడు భర్త.
అవునండి.
ఆవిడ చాలా రక్తస్రావం అయింది. ఆ విషయాన్ని ఆవిడ అక్కడున్న హైకోర్టులో చెప్పడం జరిగింది, అక్కడున్న జిల్లా కోర్టులో చెప్పడం జరిగింది. ఆ జిల్లా కోర్టు వాళ్ళు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆవిడ పరీక్ష చేశారు. పరీక్ష చేశాక మగోడు దుర్మార్గంగా వ్యవహరించబట్టే ఆవిడ చని ఆవిడ చనిపోయి చనిపోవటం కూడా జరిగింది. చనిపోయిందని ఆ భర్తకి శిక్ష విధించడం జరిగింది. ఆ భర్త తనకు అన్యాయం జరిగిందని హైకోర్టుకి వెళితే హైకోర్టు ఈ రోజున ఏం చెప్తుందంటే, ఒక బా భర్త వివాహం చేసుకున్న భర్తకి ఆవిడ మీద లైంగికంగా దాడి చేసినా అది చట్ట ప్రకారం నేరం కాదని అతన్ని విడుదల చేయటం జరిగింది. ఎంత దుర్మార్గం చూడండి. మనకేమో గృహహింస చట్టాలు ఉన్నాయన్నారు, నిర్భయ లాంటి చట్టాలు వచ్చినాయి అన్నారు. ఒక పక్క అమృతోత్సవాలు జరుపుకుంటున్నాం డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర దినోత్సవంలో. కానీ మహిళలు వాళ్ళు చెప్తారు, చాలా చక్కగా చెప్తారు, ఎత్ర నారీ పూజ్యంతే తత్ర దేవత. ఎక్కడైతే మహిళని మనం పూజిస్తామో, గౌరవంగా చూస్తామో అక్కడికి దేవతలు వస్తారని చెప్తారు. అలాంటి బేటీ బచావో బేటీ పడావో అని కూడా మన వాడు నినాదాలు ఇస్తూ ఉంటాడు. కానీ ఈ రోజున ఆయన పాలనలో మహిళలకు చేసిన చట్టాలని ఈ రకంగా దుర్వినియోగం చేసే పరిస్థితులు దాపురిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వాటి మీద మనం అప్పుడప్పుడు మాట్లాడుకొని పాలక వర్గాలు చేస్తున్న విధానాన్ని ప్రశ్నించకపోతే మన కళ్ళ ముందర నేరం జరుగుతుందనుకోండి, చూస్తూ ఊరుకున్నాం అనుకోండి, మనము నేరస్తులమే. ఎందుకంటే నేరం చేసేవాడికి శిక్ష పడాలి అనే ఉద్దేశంతోనే ఆ వర్గీస్ లాంటి వాళ్ళు ఆ రోజున పోరాటం చేశారు. కాబట్టి ప్రజల్లో చైతన్యం కలగజేసి ప్రజల్ని ప్రశ్నించే స్థితిగా తయారు చేస్తే, ప్రజలు ప్రశ్నిస్తే పాలక వర్గాలు పారిపోతారు. కాబట్టి ప్రజల్ని ప్రశ్నించకుండా ప్రశ్నించే నాయకుల మీద దాడులు చేస్తూ ఈ రకంగా.